హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను ఆవకాయకండి, మా ఇంట్లో ఎలా పెట్టుకుంటాం మేము ఆవకాయ. రెండు వందల గ్రాములు ఆవాలండి ఇవి. ఒక గ్లాసుడు అయ్యాయి. ఇవి శుభ్రంగా ఏరేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి మనం. ఎందుకంటే ఉప్పు పసుపు వేసుకుంటే మనకి ఆవాలు చేదు రాదు, అందుకని వేసుకుంటారు. ఇలా మెత్తగా పౌడర్లా పౌడర్లాగా ఆడేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది మనం ఒక గ్లాసుడి ఆవాలు ఆడాం కాబట్టి ఎన్ని గ్లాసులు అవుతుందో ఒకసారి చూద్దాము. నేనైతే అదే ఆ ఆవాలు రెండు గ్లాసులు అయ్యాయండి. నేను ఒక గ్లాసు ఆవాలు ఆడితే మిక్సీ రెండు గ్లాసులు ఆవాలు అయ్యాయి, ఆవపిండి అయింది. ఒక గ్లాసు ఆవాలు ఆడితే రెండు గ్లాసులు ఆవ పిండి అయిందండి. ఈ పిండిలాగా అయింది. ఈ పక్కన పెట్టుకొని ఇదే కొలత మనం కారానికి కూడా వాడుకోవాలి మనం. నేను త్రీ మ్యాంగో కారం పొడి తీసుకున్నానండి. దీనికి కొలత ఒక గ్లాసుడు పిండి అయితే అది ఒక గ్లాసు కారం వేయాలి లెక్కగా అయితే. ఇలాగా మనం అదే గ్లాస్తో కొలుచుకోవాలండి. ఏ గ్లాస్తో ఆవపిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో కారము ఉప్పు కొలుచుకోవాలి. నాకు రెండు గ్లాసులు ఆవపిండి అయింది కాబట్టి నేను రెండు గ్లాసులు కారం గుండ కూడా వేసుకున్నాను. అంటే ఇంకా కొద్దిగా కారం ఎక్కువ వేసుకున్నానండి, నిండుగా వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా అదే గ్లాస్తో వేసుకోవాలి మనం. నేను సాల్ట్ ఆశీర్వాద్ తీసుకున్నానండి. అంటే నేను ఎప్పుడు ఇదే వాడతాను. నేను కారం ఎంతో ఆవపిండి ఎంతో సాల్ట్ కూడా అంతేనండి. చూసారా, అంటే కొద్దిగా సాల్ట్ తగ్గించానండి నేను. ఎక్కువ అంటే మరి ఎక్కువైపోతుందేమోనని కొద్దిగా, అంటే లెక్కే, కానీ ఒక్కొక్క సాల్ట్ ఘాటు వేరేగా ఉంటుందండి. నేను కొద్దిగా తగ్గించాను. ఇందులో మెంతులండి, ఒక స్పూన్ మెంతులు వేసుకొని కలిపేసుకుంటే ఇది టేస్ట్గా ఉంటాయండి, మంచిది కూడాని. అందులోని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలిపి బాగా కలుపుకోవాలండి. ఆవపిండిని కారం ఉప్పు అన్నీ బాగా కలిపేసుకోవాలి. నేను కేజీన్నర మామిడికాయ ముక్కలు, మామిడికాయలండి రసాలు పచ్చికాయలు కోయించేసి తెచ్చుకున్నాను. శుభ్రంగా తుడిచేసుకొని అందులో దీంట్లో ఉన్న ఈ పొరలు తీసివ్వాలండి. కాగితంలాగా ఉంటాయి, ఈ మనకి నోట్లోకి వెళ్ళాయి అనుకోండి గొంతు.
గొంతుకు పడుతుంటాయండి, అందుకని గొంతుకులోకి వెళ్ళకుండా చూసుకోవాలి. కాగితాలు తీసుకోండి. ఆ కాయలకి ఏ కాయల కన్నా వస్తుంటాయి వాటికి. ఆ పొరలు తీసి మనం ఆవకాయ ఇలా పెట్టుకోవాలండి. ఈ ముక్కలన్నీ బాగా మనం ఏ కొలత ముక్కలు చూ నేను రెండు గిన్నెలు ముక్కలు వేసానండి. రెండు గిన్నెల ముక్కలకి ఒక ఒక గిన్నె కారం వేయాలండి. అంతా కలిపిన కారం ఉంది కదా, ఆవపిండి ఇదంతాని కారం ఉప్పు ఆవపిండి కలిపింది. రెండు గిన్నెలు కా ముక్కలైతే మామిడికాయ ముక్కలైతే ఒక గిన్నె కారం కూడా వేసుకోండి. అలాగే నూనె కూడా అదే గిన్నెతో నూనె కూడా వేసుకోండి. అదే గిన్నెతో నూనె కూడా ఫుల్గా వే అంటే నూనె కొద్దిగా వెలుతుగా వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇది బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని రోజు తప్పి రోజు కలపాలండి. అంటే ఈరోజు వేసామనుకోండి, రేపు తప్పించి ఎల్లుండి అలాగా కలపాలి. అంటే ఈరోజు రోజు తప్పి రోజు కలుపుతూ ఉండాలండి ఆవకాయ. అలా తొమ్మిది రోజులు
తొమ్మిది రోజులు ఊరనివ్వాలండి. ఇలాగా.
ఊరాక ఒక్కసారి ఎండ ఎండలో పెట్టేసుకుంటే ఒక బేషన్లో ఎందులో వేసుకొని ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా ఎండ కాసినప్పుడు అది డబ్బాలో స్టోర్ చేసుకొని సంవత్సరం పొడుగంతా తినొచ్చండి. చాలా బాగుంటుంది ఈ ఆవకాయ. మేమైతే పుల్ల ఆవకాయ అంటాం, కొంతమంది ఏమో పచ్చి ఆవకాయ అంటారు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా ఆవకాయ కొత్త ఆవకాయ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ట్రై చేయండి, కామెంట్లో పెట్టండి. Thank you.